ప్రతి ఒక్కరికి అది తెలుసు ఇండస్ట్రీలో ఉన్న మా కుటుంబం ఫిల్మ్ ఇండస్ట్రీ మా కుటుంబం మా ఇండస్ట్రీ వరకు వాళ్ళందరికీ తెలుసు మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరినీ విపరీతంగా వన్ థింగ్ విచ్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ అండ్ ప్రే టు ద మీడియా దాట్ మీకు ఫాదర్స్ ఉన్నారు మీకు బ్రదర్స్ ఉన్నారు పెద్దలు అంటారు ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అని నేను అనుకున్నాం ఉమ్మడి కుటుంబంగా ఉంది మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మేము కలిసి కలిసి ఉంటాం అనుకున్నాం బట్ ఇట్స్ అన్ఫార్చునేట్ టుడే మై హోప్ స్టిల్ యునో యునో దెర్ ఆర్ థింగ్ లైట్ అట్ చేస్తున్నాను బట్ వన్ థింగ్ విచ్ ఐ వాంట్ ప్రే ఫర్ ద మీడియా ఇస్ దాట్ మీ ఇళ్ళలో పక్క ఇళ్లలో అందరి ఇళ్లలోనూ ఇష్యూస్ ఉంటాయి లేకుండా బట్ డూ నాట్ ఇస్ సెన్సేషనైజ్ ఇది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఎస్ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ యునో ఆర్ మీ అందరం యూనో పాపులర్ ఫిగర్స్ దానికి మీరు ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్ కానీ మరి ఇంత కొంతమంది వరకు దే హాస్ ఆల్ లిమిట్స్ మెంబర్ మా మా అమ్మకి ఈ రోజు ఉండబా లేకుండా షీఈ్ అడ్మిటెడ్ ఇన్ ద హాస్పిటల్ ఇంటికి పెద్ద కొడుకుగా ఐఎమ్ కన్సర్న్ ఐఎమ్ వరే నాన్నగారికి నిన్న నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్ లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయి అన్ని ఆపుకొని ముందు వచ్చేసాను ఫీ ఫ్యామిలీ ఫస్ట్ నిన్న మార్నింగ్ దిగాను బట్ ఐఎమ్ నాట్ ఎబుల్ టు అండర్స్టాండ్ అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజులు హౌ డి దిస్ ఎస్కేలేట్ సో మచ్ అని బట్ ఐ హోప్ యు నో దర్ ఇస్ సమ్ రెస్పెక్ట్ ద ఎండ్ ఆఫ్ ఇట్ ఆల్సో రిక్వెస్ట్ అందరిని కూడా నేను నా ఏంటంటే మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి మీకు ఫాదర్స్ ఉన్నారు ఫాబడీస్ ఓన్ ఫ్యామిలీస్ ఐ రిక్వెస్ట్ టు హ్యావ్ ఎ లిటిల్ బిట్ ఆఫ్ రిస్టైన్ దట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ అండ్ నిన్న నిన్న జరిగిన సంగతి ఒక ఆయనకి గాయాలు తగలడం ఇట్ ఈస్ రియలీ రియలీ అన్ఫార్చునేట్ ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు నిన్న మీరు విజువల్స్ చూస్తే టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్ గా చూస్తే గేట్ పగలగొట్టుకొని తోసుకొని గేట్ ఎర్ర కొట్టి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా అని నా భావన కానీ ఆయన ముందుకు వచ్చి మీరు విజువల్స్ కరెక్ట్ గా చూసుకున్నారంటే ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు ఆయన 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 చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకొస్తే ఎవరో ఒకరు ముందుకు వచ్చారు ఏదో మొహం మీద పెట్టారు ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్ లో జరిగిందే గాని ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని గాని ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని గాని వ్యక్తిగతంగా లేదు ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో టచ్ లో ఉన్నాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ తో మాట్లాడాను వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం వి ఆర్ ఇన్ టచ్ విత్ దెన్ అండ్ ఇట్ ఇస్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఐ విష్ దిస్ డిడ్ నాట్ హ్యాపెన్ ఇది జరుగుండకూడదు ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ ఇట్ హ్యాపెన్ వి ఆల్ ఫీల్ సాడ్ ఫార్ట్ సరే ఒక మూడు తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు సార్ నాకు ఒక్కటి అర్థం కాని ఏంటంటే రచ్చకొండ పోలీస్ స్టేషన్ లో చేసేది మాకు నోటీసులు రాకముందు ముందు మీడియాకి రిలీజ్ చేస్తున్నారు ఇట్ అన్ఫార్చునేట్ ఇది ట్రయల్ బై మీడియా లేకపోతే దే వాంట్ టు టు ఐ నీడ్ అండర్స్టాండ్ ఈ రోజు మార్నింగ్ న్యూస్ పేపర్స్ లో నాన్నగారు గన్ లైసెన్స్ గన్ గన్స్ సరెండర్ చేయాలి అని చెప్పి నాన్నగారికి నోటీస్ జారీ చేసిందని చెప్పారు ఈ రోజు మార్నింగ్ పది గంటల యాభై ఐదు నిమిషాలకు మాకు వచ్చి నోటీస్ ఇచ్చారు అంటే మేము న్యూస్ పేపర్లో చదివితే మాకు తెలుస్తున్నాయి ఇలాగ కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అది అని ఈరోజు తెల్లారుజామున నాకు నైన్ థర్టీకి నోటీస్ జారీ చేశారు ఐ ఐడెంట్ అండర్స్టాండ్ వై ఐ వాస్ కాల్డ్ బట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ టు ద కమిషనర్ నేను ఆయన కలుస్తాను కానీ తొమ్మిదిన్నరకు నాకు నోటీస్ ఇచ్చి పదోన్నరకు వచ్చి హాజరు అవ్వమంటే ఆన్ వాట్ బేసిస్ నన్ను పిలిచారు డూ దే నో దట్ ఐ వాస్ నాట్ ఇన్ ద కంట్రీ నేను అసలు కంట్రీలోనే లేను నా మార్నింగ్ వచ్చాను मै फादर निर्णय पात्रक सोदर लगे यू सा हम इट इज मेल पैक अलाफारचुने दैर ऑफ दिल